హలో హాయ్ అండి అందరికీ. ఒకేసారి మూడు శుభవార్తలు చెప్పిన సిఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచే ప్రారంభము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ఉభయ సభల్లో ప్రవేశపెట్టేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది. అసెంబ్లీ సమావేశాల్లో ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానుండడంతో బడ్జెట్ రూపకల్పనపైన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూర్చేలా సంక్షేమ పథకాలు తగిన నిధులు కేటాయించేలా సమగ్ర ప్రణాళిక రూపొందించనున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను అమలు చేయడానికి తగిన నిధులను కేటాయించాలని సీఎం స్పష్టం చేశారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు సమతుల్యంగా అమలు చేయడం పెద్ద సవాలుగా మారింది. పెరుగుతున్న ఆర్థిక భారం, అప్పుల తిరిగి చెల్లింపులు, పెండింగ్ బిల్లులు వంటి అంశాలను కూడా సమీక్షలో ప్రధానంగా ప్రస్తావించారు. ప్రభుత్వ ఖజానా పరిమితుల మధ్య ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సరికొత్త మార్గాన్ని కనుగొనడం కీలకంగా మారింది. రాజకీయ పరంగా ఈ బడ్జెట్పై భారీ అంచనాలు ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి ఇది కీలకమైన మైలురాయిగా నిలవనున్నది. బడ్జెట్లో ప్రతిపాదించిన కార్యక్రమాలు ప్రజలను ఎంతవరకు ఆకట్టుకుంటాయో, అభివృద్ధి ప్రణాళికకు ఎంతవరకు మద్దతు లభిస్తుందో అనేది ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా మూడు పథకాలను ఈ నెల ఇరవై ఎనిమిదివ తేదీ నుంచే ప్రారంభించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.